మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఆరో వార్డ్ ఇందిరమ్మ కాలనీలో సన్నబియ్యం పండుగ జోరుగా సాగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో M L A Battula Laxma Reddy, M L C Shankar Naik, sub collector Amit Narayan Patil, Congress party పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు పొదిల శ్రీనివాస్, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని పేదలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలబడే పార్టీ కాబట్టే తాను ఈ పార్టీలో చేరడం జరిగిందని చెప్పారు. పేదల అభ్యున్నతి కోసం పాటుపడేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని చెప్పారు. ఇప్పటి వరకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అమలవుతున్న దొడ్డి బియ్యం దొడ్డిదారిన పోవడాన్ని అరికట్టడానికి, పేదలకు సన్నబియ్యం అన్నం తినిపించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సన్నబియ్యం పంపిణీ చేస్తుందన్నారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పేద ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా ముందుండాలని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి కృషి చేయాలని కోరారు.
పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగిరే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. అందరు స్టేజ్ మీద కూర్చున్నప్పుడు.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తాను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరరే పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
తెలంగాణ కొరకు ఇల్లు వాకిలు వదిలి పోరాడినమో, నీళ్లు నిధులు నియామకాల కొరకు ఆనాడు ఏదైతే పోరాటం చేసినారో అదే పోరాట బాటల్లోనే ఆ పోయిన ప్రభుత్వం మర్చిపోయిన ఈ నినాదాన్ని మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మొక్కబోని దీక్షతోటి మనం అరవై ఐదు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో, కల్వకుంట్ల పాపుల చేతిలో మనం ఏదైతే ఆనాడు మనం బాగుపడతామని పెట్టినామో, మనం నెట్టేట ముచ్చి ముంచి ఏడు లక్షల కోట్లతో అప్పు చేసినప్పుడు కూడా మొక్క ఓడి దీక్షతోటి ఎన్ని అడ్డంకులు సృష్టించిన ప్రతిపక్షాలు దొడ్డు బియ్యం తినలేకపోతా ఉన్నారు, సన్న బియ్యం ఇస్తే అమ్ముకోరు, ఒక అరాచక వ్యక్తుల చేతులకు పోకుండా నిజమైన పేదలకు కడుపు నిండుదనే ఉద్దేశంతో ఇంత కష్టమైన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇంత కడుపు కాల్చుకొని కూడా రేవంత్ రెడ్డి గారు ఎన్నో వ్యయ ప్రయాసల కోరుతూ కూడా మా పేద ప్రజల కొరకు ఆనాడు ఇందిరా ఇందిరాగాంధీ నినాదం, కాంగ్రెస్ పార్టీ నినాదాన్ని బలపరుస్తూ పేద పేద బడుగు బలహీన వర్గాలకి కడుపు నింపాలనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకాన్ని తీసుకొచ్చున్నారు. ఇట్లాగా అనేక పథకాలు ఆనాడు ప్రభుత్వంలో మహిళలు మర్చిపోయినది టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు బందపెట్టారు, తెలంగాణ వాదాన్నే వాళ్ళ పార్టీలోంచి తీసేసుకున్న విషయాన్ని మనందరం కూడా గ్రహించాల్సిన మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఒక కాలనీలో ఒక్కొక్క వాడికి పోతే అర కిలోమీటరు పావు కిలోమీటరు ఉంటది, కానీ సుమారుగా ఇందిరమ్మ కాలనీలో ఆరో వార్డులో దగ్గర దగ్గర పది నుంచి పదిహేను కిలోమీటర్ల డ్రైన్లు వేయాల్సి ఉంటది, పది నుంచి పదిహేను కిలోమీటర్ల రోడ్లు వేయాల్సి ఉంటది, పది నుంచి పదిహేను ఒక ఐదారు కిలోమీటర్ల వాటర్ పైప్ లైన్స్ వేయాల్సి ఉంటుంది సార్. ఇది చాలా అవసరమైన విషయం. దీని కొరకు రోడ్లు లేక డ్రైన్ లేక ఇల్లు కట్టుకునే నిరుపేదలు చాలా మంది కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రోడ్డు చేద్దాం అనుకున్నప్పుడు ఎప్పటి నుంచో ఉన్న సమస్యల్ని, మీ ఇంట్లో మించి పోతున్న వైర్లని నేనే సైడ్ కాసాల సొంత ఖర్చుతోటి మున్సిపల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి నా సొంతంగా డబ్బులు కట్టి నేను అన్ని కూడా చేయడం జరిగింది. ఆ రోజు వారు అధికారంలో ఉండి లేదు మా మేం చేపించినామని చెప్పి అబద్ధ మాటలు, మోసపూరిత మాటలు చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అంతా మంచి మన మంచిగా జరిగింది అనుకోని మనందరం ముందుకు పోవాలి.
ఉగాది పండుగ రోజు నుంచి ప్రజలందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఈరోజు మనం ఇందిరమ్మ కాలనీలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, శంకర్ నాయక్ గారు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రాంకి రావడం, సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా అదృష్టమైన రోజు. మన దేశంలో దాదాపు ముప్పై రాష్ట్రాలు ఉన్నా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ పీడిఎస్ సిస్టమ్ నుంచి సన్న బియ్యం ఇవ్వట్లా. కేవలం ఒకే ఒక రాజ్యం మన తెలంగాణ రాజ్యంలోనే ప్రజ- ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. పాతకాలంలో ఏవైతే దొడ్డు బియ్యం అదంతా మిస్యూజ్ అయ్యేది, రీసైకిల్ అయ్యేది, అవన్నీ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇప్పుడు ప్రజలే ఏవైతే బియ్యం వాళ్ళకి దొరుకుతుందో వాళ్ళు ఓన్గా కన్స్యూమ్ చేస్తారు కాబట్టి డెఫినెట్ గా మన పీడిఎస్ సిస్టమ్ ఏవైతే ఉందో, డీలర్స్ ఏవైతే ఉన్నారో అందరూ కూడా చాలా డెవలప్మెంట్ కనిపిస్తుంది. రేషన్ కార్డ్ అనేది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు అయిపోయిందని మాత్రం ఎవరు అపోహలు పడద్దు, ఎవరు దురాశ పడద్దు. సో రేషన్ కార్డ్ మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు మీ సేవలను అప్లై చేసుకోవచ్చు, మన తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డ్ అనేది నిరంతర ప్రక్రియ. సో మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా డెఫినెట్ గా అది వెరిఫై చేసి ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసినాక ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో అందరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో హౌస్ సైట్స్ ఇచ్చి ఇల్లు కట్టించిన దాఖలాలు ఉన్నాయి. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు హౌస్ సైట్ కొని లేదు, ఒక ఇల్లు కట్టింది. మళ్ళీ ఇప్పుడు మనం మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన ప్రముఖులందరూ, మన మంత్రులందరూ కూడా ఇవాళ నాడు చేసిన వాగ్దానాలు ఏది ఉన్నాయో ఆరు గ్యారంటీలతో పాటు సన్న బియ్యం కానివ్వండి, రాజీవ్ యువ కిరణాలు కానివ్వండి, ఆ తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇలా భారతదేశంలోనే ఇది ప్రతిష్టాత్మకమైన ఒక ప్రోగ్రామ్. ఇది మీ అందరికీ తెలిసి అలా ఇందాకనే మన సబ్ కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమం లేదు, ఓన్లీ మన తెలంగాణలో ఉన్నది. అది కూడా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన మంత్రి గారు కాబట్టి మన ప్రాంతంలో అతనికి అమితమైన ప్రేమ ఉంటుంది కాబట్టి ఇతను ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పోతా ఉన్నాం, స్వేచ్ఛగా ఉన్నాము, స్వేచ్ఛగా ఉంటున్నాం. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెట్టి ఇవాళ మీ అందరికి సెల్ ఫోన్స్, why phones ప్రతి ఒక్కరు కూడా ఇలా చాలా దగ్గరగా ఉన్నాం. కాబట్టి మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ.
తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఒక స్వప్నం ఉన్నది, విజన్ ఉన్నది. అలా ఏమున్నది? కుల గణన చేయాలి, మనం ఎంతనో మన వాట అంత, కులాల వారీగా మతాల వారీగా ఎవరికి ఎన్ని సీట్లు రావాలో దాని మీద రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలని చెప్పినాడు. వాగ్దానం చేస్తే ఇలా రేవంత్ రెడ్డి గారు దాన్ని పూర్తి చేస్తా ఉన్నాడు. ఇలా మన తెలంగాణలో మన అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, మన ఎమ్మెల్యే గారు ఆ బిల్లు కూడా భాగస్వామిని. తర్వాత ఎంఆర్పిఎస్ సమస్య ముప్పై సంవత్సరాల కోరిక కళ, దాన్ని కూడా మన వర్గీకరణ బిల్ ప్రవేశపెట్టడం జరిగింది, అది కూడా పాస్ అయిపోయింది. ఎన్నో సంచలనాత్మక నిర్ణయం తీసుకుంటా ఉన్నారు మన ప్రభుత్వం. ఇలా బీసీ కులగణన చేసినట్టు ఆషామాషి కాదు. నాడు సమగ్ర కుటుంబ సర్వేని పెట్టి ఒక రోజుల్లో మొత్తం క్లోజ్ చేసిండు ఆయన కేసీఆర్ గారు. కానీ దానివల్ల ఉపయోగం రాలే మనకు. కానీ ఇలా నూట యాభై ఇండ్లకు రెమ్యులేటర్ పెట్టి ఎంతమంది ఉన్నారు ఇంట్లో వాళ్ళందరూ లెక్కలు కట్టడం జరిగింది. ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని పశువులు ఉన్నాయి, ఎంతమందికి ఇల్లు ఉన్నాయి, ఎంతమంది ఇల్లు లేని వారు ఉన్నారు, వాళ్ళందరినీ ఇలా లెక్క కట్టడం జరిగింది ఇలా మన ప్రభుత్వంలో. కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని కులగణన చేయడం జరిగింది.
ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న దొడ్డి బియ్యాన్ని పారదోలి సన్న బియ్యాలని స్వాగతిస్తూ ఎంతో పేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు ఈ దొడ్డి బియ్యం దొడ్డిదారిన పోతున్నాయనే ఉద్దేశంతో సన్న బియ్యం తీసుకొని పేద కుటుంబాల యొక్క ఆకలి కడుపు నింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రజాపాలన తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, వేదిక మీద ఉన్న ఇందిరమ్మ కాలనీ అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అలాగే మా మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ప్రతి పేదవాడికి, ప్రతి ప్రజల దగ్గరికి తీసుకెళ్లే విధంగా మనందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్ళు అయిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వాలన్నీ ఏదో కళ్ళ కబుర్లు చెప్పి ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు మనకి ఇది సంవత్సరం కూడా సంవత్సరం నెలలోనే మన ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా కానీ సంవత్సరం నెలలోనే ఏదో మునిగిపోయినట్టుగా వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. వాళ్ళు రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, కరెంటు రెండు వందల యూనిట్లకు కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ఎన్నో ఎన్నో పథకాలు తీసుకోవచ్చు. కులగణన విషయంలో బీసీలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో, అలాగే మాదిగ మాదిగ ఉపకులాలకి న్యాయం చేయాలని ఎన్నో కొన్ని ఏళ్ల నుంచి ముప్పై నలభై సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను. దానికి ఇలాంటి చాలా ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకున్నందుకు మనం చాలా సంతోషించాలి.
కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనం ఏం పట్టించుకోకుండా ప్రజల్లోకి తీసుకోలేకపోతున్నాం. మనం ఎన్నో కార్యక్రమాలు ఈ సంవత్సరంలో, దేశంలోని చరిత్రలోనే ఈ సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు చాలా కొన్ని రాష్ట్రాలు దీన్ని బాసటగా తీసుకుంటున్నా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లీడర్లు కానీ కేవలం పదవుల కోసం లేదా డబ్బుల కోసం ఆశపడుతూ దాన్ని వెనక్కి తొక్కుతున్నారు. కానీ ప్రజలు, కార్యకర్తలు ఏదైనా సరే రేపటి నుంచి మనకు రాబోయే రెండు మూడు నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కానీ ఎమ్మెల్యే ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ నుంచి కానీ ఏ నిర్ణయం తీసుకున్నా ఏ లీడర్ అయినా సరే కంపల్సరీగా దాంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొనాలి. మనం ఇచ్చే ఈ కార్యక్రమాలు పార్టీకి చివరి దాకా ఈ కార్యక్రమాలు చేస్తున్నాయని తీసుకుపోవాల్సిన బాధ్యత ఒక లీడర్గా, ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా మన బాధ్యత ఉంది. కార్యకర్తలకు ఏదో చేయలేదనో లేకపోతే లీడర్లకు ఏదో రావటం లేదనో బాధపడితే సంవత్సరంలోనే ఏం తొందర ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కార్యకర్తని, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లో గుర్తించి వాటిని సమృద్ధిగా వాటిని అభివృద్ధి చేసే విధంగా చూసుకుంటుందని కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మనం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని మనం ఎన్నికల ప్రజల్లోకి తీసుకోలేకపోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ముందే చెప్తున్నాను నేను, ఇక్కడున్న లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మేము మీకు చేదోడు ఓదరుగా ఎప్పుడు కొంటామని ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను. బడుగు బలహీన వర్గాలని కాపాడుకునే దానికి కడుపులో పెట్టుకొని చూసేదే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఇంత ఖాళీగా ఇచ్చిందే ఇందిరమ్మ కాలనీ. ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎంత ప్రభుత్వం ఇచ్చినా కానీ ఈ ఓట్లను మనం ఓడిపోగొట్టుకున్నాం. కేవలం ఒక పోలీసుల అహంకారంతోనో లేకపోతే ఇంకొక పార్టీ వాళ్ళ అహంకారంతోనో ఆ రోజు మేమందరం ఇక్కడ గొడవ చేసినా కానీ ఆంధ్రా నుంచి ఓట్లు తీసుకొని చేయించినా కానీ మెదలు కూడా కూర్చొని మన మన కంటిని మనమే పొడుచుకున్నాం మనం. ఇది గుర్తించేటప్పుడు కేవలం డబ్బుల కోసం లేకపోతే ఇంకో దానికోసం భయపడి చేసేది. కానీ ఇప్పుడు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేనున్నా, కార్యకర్తలు ఉన్నారు, మేమందరం మీ చేదోడు వాదులు, మీ ఒంటి మీద దెబ్బ పడితే మా మీద పడ్డట్టేనని మేము చూసుకుంటాం. మేము కేవలం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కాంట్రాక్టుల కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ స్థలాల భూ భూఆక్రమణ కోసం పెట్టుకుని తెచ్చుకున్నారు తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఆ రోజే కనుక న్యాయంగా నిజంగా అయితే ఆ రోజు ఆరో ఓట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ రోజు కేవలం అడ్డదడ్డులోనూ అడ్డంకులలోనూ గెలిచింది తప్ప వేరే విధంగా రాలేదు.
దయచేసి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీని నమ్ముకొని ఉన్నారు, ప్రజలు పార్టీని నమ్ముకొని ఉన్నారు. ప్రజాప్రతినిధులారా, మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, మీరు రేపటి నుంచి ప్రజల్లో పోకపోయినా, పార్టీ కార్యక్రమాలకు హాజరు కాకపోయినా, క్యాంప్ ఆఫీస్ నుంచి వచ్చిన కార్యక్రమాలకు హాజరు కాకపోయినా మీకు తగుపోయిన చర్యలు తీసుకుంటూ మీరు టికెట్లు ఆశించిన ఎవరు చెప్పినా కానీ ఇవ్వమని కూడా చెప్తున్నా నేను. కానీ పేదవాడి కోసం, పేదవాళ్ళ కోసం కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని, అది అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కానీ నేను దాంట్లో చేరకుండా కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళ పార్టీ, ఇందిరమ్మ పార్టీ అని దాంట్లో చేరి నేను ప్రతి ఒక్కరికి తీసుకొని వచ్చాను. నేను నేను టీఆర్ఎస్ పార్టీలో పోలేకనా, డబ్బులు సంపాదించుకోలేకనా నేను, కానీ నాకు నచ్చలేదు, నాకు నచ్చక నేను పోలేదు. నేను కాంగ్రెస్ పార్టీ నమ్మా, ఇది పేదవాళ్ళ పార్టీ, పేద కుటుంబాల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అని గుర్తించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి నేను దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కౌన్సిలర్ సీట్లు గెలుచుకొని నాలుగేళ్ళు కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ అందరం కలిసిమెలిసి ఉండి ముందుకు పోయి దాన్ని ఏదో రకంగా సాధించాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మన నామినేషన్ రోజు కూడా దగ్గర దగ్గర సుమారు యాభై ఆరు వేల మంది ఆ రోజే వచ్చి నామినేషన్ వేసిన రోజే వచ్చింది. అది అలాంటి ఆశయం కోసం పనిచేయండి. ఇంకోటి కోసం రాలేదు. మనము చనిపోయేటప్పుడు మాకు ఒక గుర్తింపు ఉండాలా, ఇది ఫలానా ఆయాంలో ఫలానా వాళ్ళు ఇది చేసిర్రానే, ఆ కార్యక్రమం చేసిర్రానే ఉండాలి కాదు తప్ప నేనే డబ్బులు సంపాదించుకుంటే ఇప్పుడు దాకా ఉండాల్సిన అవసరం కూడా లేదు. నేను పదేళ్ల నుంచి కష్టపడుతున్నాం, పదేళ్ల నుంచి ఖర్చు పెడుతున్నాం, ఒక ఆశయం కోసం ఖర్చు పెడుతున్నాం, ఒక ఆశ కోసం ఖర్చు పెట్టట్లేదు. ఇందిరమ్మ కాలనీని ఒక ఆది మిర్యాలగూడానికి ఆదర్శంగా నిలబెట్టాలని మాకు టైంలో మేము నిలబెడతామని కూడా చెప్తున్నా నేను. మనం నిలబడ్డామంటే అవతోడికి అదురు పుట్టాలా, మనం నిలబడ్డామంటే అవతల నిలబడటానికి కూడా ఛాన్స్ ఇచ్చే పరిస్థితి రానివ్వకూడదు. మనం పేదల కోసం పనిచేస్తున్నాం. పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఏ కార్యక్రమం తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఏ కాపీలు కొట్టడం తప్ప ఇందిరమ్మ కాడి నుంచి ఏ పథకాలు తీసుకున్నాడు ఇప్పటికీ అవి బతుకున్నది ఏంటంటే కేవలం పేద ప్రజలు గుర్తించారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ గుర్తించింది కాబట్టి ఆ పథకాలకి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇందిరమ్మ పథకాలు కావచ్చు, ఇరవై సూత్రాల పథకాలు కావచ్చు, ఏదైనా సరే అలాంటి పథకాలని కాపీ కొట్టి బతుకుతున్నారు తప్ప వీళ్ళు వేరే పార్టీ వాళ్ళు వేరే రకంగా బతకట్లేదు. కొత్త నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ నిర్ణయాలనే కాపీ కొట్టి చేసేవాళ్ళు. అలాగే బిఎల్ఆర్ బ్రదర్స్ తీసుకున్న నిర్ణయాలు కూడా, బిఎల్ఆర్ బ్రదర్స్ చేసే కార్యక్రమాలు కూడా కాపీ కొట్టి బతికిన వాళ్ళే తప్ప వేరే రకం చేయలేదు. అవి కూడా అతి త్వరలో అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం మేము. తిరుపతి పోయించిన తర్వాత చేద్దాం అనుకున్నాం, కొద్దిగా సమయానుకూలంగా ఆగి దాని నిర్ణయాన్ని వేరే రూట్లో మార్చాలనే ఉద్దేశంతో అతి త్వరలోనే ఆ నిర్ణయాలు కూడా ప్రకటిస్తున్నాం.